Hello everybody, మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనల్ని తెలుపుకుంటున్నాను. డియర్ ఫాలోవర్స్, మీకు స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. ఇకపోతే మనం AP Mega DSC 2025 ఈ ప్రిపరేషన్లో భాగంగా DSC ఎగ్జామ్కి సరిగ్గా సరిగ్గా 30 రోజుల వ్యవధిలో ఉన్నాం. 30 రోజుల దూరంలో ఉన్నాం. అవునా? మీరు గత 5 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, 3 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా, 1 ఇయర్గా ప్రిపేర్ అవుతున్నారా అన్నది ముఖ్యం కాదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారా అన్నది పక్కన పెడితే, ఈ 30 రోజులు ఎగ్జామ్ ముంగిట్లో ఈ 30 రోజులు మీరు ఎంత ఎక్కువ సిలబస్ మీరు రివిజన్ చేయగలిస్తే, ఎంత ఎక్కువ సిలబస్ మీరు గెయిన్ చేయగలిస్తే అంత ఎక్కువ సక్సెస్కి దరిచేరుతారు అన్న విషయం మర్చిపోవద్దు. ఈ 30 రోజులే పీక్ స్టేజ్. ఇంతకు ముందు చదివింది ఒక ఎత్తు, ఈ 30 రోజుల సమయం చాలా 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 విలువైనది. ఈ 30 రోజుల సమయమే మీ యొక్క జీవితంని అట ఇట తేల్చేది. కాబట్టి మరి ఎలాంటి సందర్భంలో మీ ముందుకి తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీతో మీకు మంచి కంటెంట్ని, మెథడాలజీని అందిస్తూ వస్తున్నాను. వీటి మీద ప్రస్తుతం టెస్ట్ల రూపంలో, ర్యాపిడ్ రివిజన్ రూపంలో బిట్స్ ఫ్రేమ్ చేసి ప్రాక్టీస్కు అనుగుణంగా, అంటే ఇంతకుముందు మీరు ఏ కంటెంట్, ఏ మెథడాలజీ అయితే మీరు ప్రిపేర్ అయ్యారో దాన్ని ప్రాక్టీస్ కోసం, సో మనం ఎంత ప్రిపేర్ అయ్యామా అన్నది పక్కన పెడితే, ఆ ప్రిపేర్ అయినటువంటి కంటెంట్ని బిట్స్ రూపంలో ఎంత ప్రాక్టీస్ చేసామా అన్నది కూడా ముఖ్యం. అటువంటి ప్రాక్టీస్ బిట్స్తో ఈ 30 రోజులు మీకు 5000 బిట్స్ వరకు నేను ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి మన సేవల్ని మీరు వినియోగించుకోండి. అయితే వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతం AP Mega DSC 2025కి సంబంధించి తెలుగు కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీ వీటిని మన సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో అందిస్తూ వస్తున్నాం. అయితే మిత్రులారా, ప్రస్తుతం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం తెలుగు వాచకం నుంచి, తెలుగు ఉపవాచకం నుంచి మీకు ఈ కంటెంట్ మొత్తం కూడా తీసి సుమారు ఒక 300 బిట్ల రూపంలో ఒక గ్రాండ్ టెస్ట్ రూపంలో మీకు నేను అందిస్తున్నాను. ఇంతకుముందు ప్రిపేర్ అయిన వారికి ఇది గ్రాండ్ టెస్ట్ అనుకోవచ్చు. అలాగే ప్రస్తుతం ప్రిపేర్ అవుతున్న వారికి ఇది ఒక రివిజన్ అనుకోవచ్చు. మీరు రివిజన్ అనుకుంటారో గ్రాండ్ టెస్ట్ అనుకుంటారో అది మీ ఇష్టం. మొత్తం ఏంటంటే ఇక్కడ 300 బిట్స్తో మీకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటెంట్ అనేది ఇస్తున్నాను. ఇదిగో బిట్స్ ఈ విధంగా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ బిట్స్ మీరు కొన్ని బిట్స్ మీరు చూసుకోవచ్చు. ఆనంద నిలయం నాటక రచయిత ఎవరు? కొందరికి చావు అంటే భయం, కొందరికి బతుకంటే భయం, ఎక్కడికో ఈ మనుషులంతా, ఈ వాక్యాలు ఎందులోనివి? చూడండి, ఇలా మీరు ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ మీద. మొత్తం మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. మొత్తం ప్రస్తుతానికైతే 75 బిట్లని నేను పూర్తి చేశాను. 75 బిట్లని పూర్తి చేసి పీడిఎఫ్ రూపంలో మన వాట్సాప్ గ్రూప్లో దీన్ని వదిలాను. మన ఫాలోవర్స్ దీన్ని ఫాలో అవుతున్నారు. మీరు చూడొచ్చు. మొత్తం నిన్న ఒకే ఒక్కరోజు 75 బిట్లని అందించాను. ఓకే, ఇక్కడి వరకు దీని కింద జవాబులు కూడా ఉన్నాయి. కీ కూడా ప్రొవైడ్ చేశాను. ప్రశ్నలు, ప్రశ్నల కింద జవాబులు, వీటిని 75 బిట్లని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు సుమారు మరొక 100 బిట్ల వరకు ప్రొవైడ్ చేసే అవకాశం ఉంది. మ్యాక్సిమం మరొక 100 బిట్లు ఈరోజు ప్రొవైడ్ చేసేందుకు నేను ప్రయత్నం చేస్తాను. ఒక 3 రోజుల్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అనేది పూర్తి చేస్తున్నాను. నిన్న పూర్తి చేశాను, అంటే నిన్న మొదలు పెట్టాను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. ఈరోజు రేపు అంటే 3 రోజుల్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫినిష్ చేస్తున్నా. అయితే డియర్ ఫాలోవర్స్, వీటిని మీరు పీడిఎఫ్ రూపంలో అందుకోవాలంటే మీరు 500 రూపాయలతో మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది. 9493984542. మళ్ళీ నంబర్ చెప్తున్నా, 9493984542. ఈ నంబర్కి కనుక మీరు ఫోన్పే చేసి ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాటు మరియు మీ యొక్క పూర్తి పేరు ప్లస్ మీ యొక్క జిల్లా పేరు వీటిని వాట్సాప్ చేస్తే మీకు ప్రతిరోజు రాత్రి 10 గంటలకి 100 బిట్లతో 75 లేదా 100 బిట్లతో కూడినటువంటి పీడిఎఫ్ అనేది వస్తుంది. విత్ కీ జవాబులతో కూడినటువంటి పీడిఎఫ్ అనేది సాఫ్ట్ కాపీ అనేది వాట్సాప్ గ్రూప్లోకి వస్తుంది.
అందులో ఈ ప్రశ్నాపత్రంని మీరు ఓపెన్ చేసుకుని చక్కగా మీరు టెస్ట్ అనేది రాసుకోవచ్చు. ఒక పేపర్ మీద జవాబులు రాసుకోవచ్చు. రాసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నేను అందించినటువంటి ఈ కీతో మీరు రాసినటువంటి టెస్ట్ని కంపేర్ చేసుకోవచ్చు. ఎన్ని బిట్లు మిస్ అయినాయి, ఎన్ని బిట్లు ఆన్సర్ చేయగలిసినాం అనేది మీకు మీరు ఇంట్లో ఉంటూ సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవచ్చు. అలా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకున్న తర్వాత ఎన్ని బిట్లు అయితే తప్పయ్యాయో వాటిని మళ్ళీ 2-3 సార్లు రివిజన్ చేసుకుంటూ పోతే 100కి 100% Intermediate 2nd year మీ రివిజన్ పూర్తయినట్టు ఈ 3 రోజుల్లో. దాని తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోకి వెళ్తాం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత 10th క్లాస్లోకి వెళ్తాం. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అంటే మీ DSC syllabus copy పక్కన పెట్టుకోండి. నేను కూడా school assistant, TGT, PGT syllabus కాపీలను పక్కన పెట్టుకుంటున్నాను. వాటిని పక్కన పెట్టుకొని నేను క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నాను సిలబస్ ప్రకారం. సో మీరు కూడా పక్కన పెట్టుకొని చూసుకోండి. ఈ విధంగా మనం DSC ఎగ్జామ్కి అటెండ్ అయ్యే వరకు సిలబస్ మొత్తం కూడా పూర్తి చేద్దాం. తెలుగు మెథడాలజీ కూడా ప్రస్తుతానికి నేను ఒక 25 బిట్స్ అందించాను. ప్రస్తుతం మూల్యాంకనం అనేది నడుస్తుంది తెలుగు మెథడాలజీ నుంచి. చాప్టర్ వైజ్గా తెలుగు మెథడాలజీ కూడా ప్రాక్టీస్ బిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈరోజు మరొక 25 బిట్లు తెలుగు మెథడాలజీ నుంచి ఆస్పిరెంట్స్కి ఇస్తాను. ఇలా తెలుగు కంటెంట్, తెలుగు మెథడాలజీ రెండు కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఆసక్తి ఉన్నవారు, ఎవరికి కూడా నేను బలాత్కారం చేయట్లేదండి, ఎవరికి నేను మోసం చేయట్లేదు, బలాత్కారం చేయట్లేదు. మీకు కావాలనుకుంటే 500 రూపాయలతో మెంబర్షిప్ తీసుకొని ఈ కంటెంట్ని అందుకోండి, లేకపోతే లేదు. ఓకేనా? నెగిటివ్ కామెంట్స్ ఎవరు కూడా దయచేసి పెట్టకండి. అది your choice, కంప్లీట్గా 100కి 100% అది మీ యొక్క విజ్ఞతకి వదిలేస్తున్నా, మీ యొక్క చాయిస్. అది తీసుకుంటారు తీసుకుంటారు మీ ఇష్టం. ఎవరికి బలవంతం చేయట్లేదు, మాయ మాటలు చెప్పట్లేదు, ఏదో మంత్రాలు తంత్రాలు చేసి ఏదో అద్భుతాలు సృష్టించేస్తానని చెప్పి చెప్పట్లేదు. అది కంప్లీట్గా అది మీ యొక్క నమ్మకం అంతే. సరేనా? చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా బిట్స్ అనేవి మీకు నేను ఇస్తున్నాను. ఓకే, ఈరోజు మరొక 100 బిట్లు ఆస్పిరెంట్స్కి అందిస్తాను. సరేనా? ఇంకా అమౌంట్ తీసుకోవడానికి అంటే అమౌంట్ పే చేసి మెంబర్షిప్ తీసుకోండి. ఇంకా ఏ ఇతర విషయాల గురించి కూడా దయచేసి నాకు కాల్ చేయకండి. మీ ఫోన్ కాల్స్ని లిఫ్ట్ చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఆస్పిరెంట్స్కి నేను కంటెంట్ అనేది అందించలేను. కాబట్టి కంటెంట్ అందించడంలో ఈ సమయం వృధా అవుతుంది. కాబట్టి నేను కంటెంట్ని అందించే ప్రయత్నంలో ఉన్నాను కాబట్టి మీ కాల్స్ని నేను రిసీవ్ చేసుకోలేను. సో కాబట్టి మీకు కంటెంట్ కావాలంటే 9493984542 ఈ నెంబర్కి 500 రూపాయలు ఫోన్పే చేయండి. PDF soft కాపీలు ప్రతిరోజు కూడా వాట్సాప్ గ్రూప్లో పొందండి. గ్రూప్లో యాడ్ చేస్తాను మిమ్మల్ని. సో ఆ విధంగా మీరు ఈ 30 రోజులు ప్రిపేర్ అవ్వండి. సరేనా? జై హింద్. నమస్తే.